Audio Jungle. Audio Jungle.
ఏ కంటిన్యూ ఇది, ఏం పర్వాలేదు. దండము ఇట్లా.
ఈ సింబల్ ఇస్తే చాలు.
ధర్మవరము పట్టుచీరల తయారీదారులు మరియు వ్యాపారస్తులకు మీ యొక్క గిరిరాజ రవి నమస్కారములు. గత కొన్ని నెలలుగా అసోసియేషన్ పూర్తిగా పనిచేయుట నిలిపివేయడం జరిగింది. ఎందువల్లంటే పునర్నిర్మాణం చేయాలని చెప్పేసి, తర్వాత సంవత్సరము కాలం ముగించి ముగిసి ఆ, గత నె- సంవత్సరం ఎనిమిదో నెలలోనే సంవత్సరం అయిపోయింది. ఇప్పుడు ప్రస్తుతము ఈ యొక్క సర్వసభ్య సమావేశం గురించి మన అసోసియేషన్ ఆఫీస్లో మన కమిటీ మెంబర్స్తో కూర్చొని కొన్ని విషయాలు చర్చించడం జరిగింది. అవన్నీ తెలియజేస్తాము. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమము ఎందుకు ఆగిపోయింది అనేటువంటి విషయాలన్నీ కూడా రాబోయే సర్వసభ్య సమావేశం పదకొండవ తారీఖు ఫిబ్రవరి నెల మంగళవారం రోజు మొత్తం ధర్మవరం పట్టణంలో గతంలో ఎవరైతే అసోసియేషన్లో సభ్యత్వం తీసుకున్నారో వారందరికీ కూడా ఈ యొక్క పదకొండవ తారీఖు మంగళవారం ఫిబ్రవరి నెల జరగబో కార్యక్రమానికి ఆహ్వానిస్తూ, ప్రదే స్థలము శమినారాయణ దేవస్థానం, ఉదయం పదిన్నర గంటలకి ఈ కార్యక్రమము జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వ్యాపారస్తులు ఈ కార్యక్రమంలో, వ్యాపారస్తులే కాకుండా చీరలు తయారు చేసేవాళ్ళు, ముఖ్యంగా జిఎస్టి ఉన్నవారు, ఎవరైతే జిఎస్టి ద్వారా వ్యాపారం చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఆహ్వానిస్తా ఉన్నాము. ఆ యొక్క అసోసియేషన్ సంబంధించి సభ్యులందరూ కలిస్తే గిన చాలా విషయాలు ఆ సమావేశంలో చర్చించడం జరుగుతుంది. ఇప్పటికే మేము కొన్ని విషయాల గురించి ఇక్కడ ప్రస్తావన చేసి కమిటీ సభ్యులందరూ తీర్మానం చేయడం జరిగింది. ఒకటి, సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడం గురించి చర్చించినాము. ఆ కార్యక్రమాన్ని ఫిబ్రవరి పదకొండవ తారీఖు మంగళవారం రోజు శ్రీ శమినారాయణ స్వామి దేవస్థానం నందు పదిన్నర గంటలకు ఉదయం జరపాలని చెప్పేసి కమిటీ సభ్యులు తీర్మానం చేయడం జరిగింది. తర్వాత సభ్యత్వ రుసుము గురించి కూడా చర్చించడం జరుగుతుంది.
మళ్ళీ ఇంకా ఏమంటే అసోసియేషన్ సభ్యులు ఎవరైతే ఉన్నారో వ్యాపారస్తులు కానీ తయారీదారులు కానీ వాళ్లకు అసోసియేషన్ ఏదైతే నియమ నిబంధనలు వర్తింపజేయాలా ఆ నియమ నిబంధనల ప్రకారము వారు వ్యాపారం చేసుకుంటే అసోసియేషన్ ఏ విధంగా వాళ్ళకి రక్షణ కలిగిస్తుంది అనేటువంటి విషయాలపై కూడా తీర్మానం చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క కార్యక్రమానికి రావాలని చెప్పేసి తెలియజేస్తున్నాము. మరి ముఖ్యంగా పార్టీ అమౌంట్స్ గురించి కూడా చర్చించడం జరుగుతుంది. తర్వాత హైదరాబాద్కి బాకీల నిమిత్తం, ఎందుకంటే చాలా భాగం తెలంగాణకు సంబంధించిన బాకీలే సంవత్సరాల తరబడి నిలిచిపోయినాయి కాబట్టి వాటి గురించి కూడా చర్చించడం జరిగింది. అసోసియేషన్ కార్యవర్గము కూడా పునర్నిర్మాణం చేయాలని చెప్పేసి తీర్మానం చేయడం జరిగింది. ఇంకా కొత్తగా ఎవరైనా అసోసియేషన్లోకి సభ్యులుగా వచ్చేటట్టుంటే యూత్ వాళ్ళందరినీ కూడా ఈ కార్యక్రమంలో అసోసియేషన్ యొక్క కార్యనిర్వహణలో భాగంగా వాళ్ళని కూడా చేర్చుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో వ్యాపారానికి వ్యాపార పరంగా అసోసియేషన్కి చాలా బలం అవసరం కాబట్టి ఇక ముందుకు ధైర్యంగా పోవాలనే ఉద్దేశంతో ఎవరైతే యూత్ ఉంటారో యూత్ ఉండారో వాళ్ళని చేర్చుకొని ఒక సైన్యం మాదిరి అసోసియేషన్ని తయారు చేయాలని చెప్పేసి పకడ్బందీగా భవిష్యత్తులో మన ధర్మవరం పట్టణంలోనికి సంబంధించిన వ్యాపారస్తులకి నష్టాలు జరుపుకోకుండా రావాల్సిన బాకీలు కూడా వసూలు చేసే విధంగా ఈ యొక్క అసోసియేషన్ కూడా పునర్నిర్మాణం చేయాలని చెప్పేసి గట్టి నిర్ణయంతో కమిటీ సభ్యులు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి తీర్మానం చేయడం జరిగింది. ధర్మవరం పట్టణంలో ప్రస్తుతం వ్యాపార పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఏ కథ అనే దానిపైన కూడా చర్చ చేయడం జరుగుతుంది. ఎందుకోసం అంటే ఈ మధ్యకాలంలో కొంతమంది పార్టీలకు సరుకు ఇవ్వద్దని చెప్పినా కానీ ఇవ్వడం జరిగింది. అయితే వారి నుంచి ధర్మవరంలో కొన్ని వందల రూపాయలు రావాల్సిన బాకీలు ఆగిపోయినా కానీ కొంతమంది ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తారో ఏం కథో, అటువంటి వారు ఈ విధంగా సరుకు ఇచ్చిన యెడల పాత వాళ్ళకి డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు కాబట్టి దానిపైన కూడా సీరియస్గా చర్చించడం జరుగుతుంది. తర్వాత తిరుపతికి బాకీల నిమిత్తం అవి గత సంవత్సరం కాలంగా ఆగిపోయినాయి. ప్రయత్నాలు అయితే అసోసియేషన్ ద్వారా ఎన్నో ప్రయత్నాలు చేశాము. కానీ ఇప్పుడు జరగబోయే ప్రతి ఒక్క కార్యక్రమం కూడా హంగు ఆర్భాటాలతో ఉంటుంది. ఎందువల్ల అంటే దానికి సంబంధించి అన్ని పై అధికారుల వరకు మేము తీసుకెళ్ళి మనకి ఏ విధంగా రక్షణ కావాలో ఆ ఆ విధంగా పకడ్బందీగా ప్లాన్ చేసి ఈ యొక్క పార్టీల గురించి తిరుపతి అయితేనేమి, హైదరాబాద్లో రావాల్సిన బాకీలు అయితేనేమి, అది ఎటువంటి వాళ్ళని ఏమంటారు ఎటువంటి పెద్దవాళ్ళైనా సరే వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా వసూలు చేసి తీరుతామనేటువంటి సంకల్పంతో ముందుకు పోయేదానికోసమే ఈరోజు కమిటీలో చర్చ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఎంత దూరమైనా వెళ్దాం అనేటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు. కాబట్టి ఎన్నాళ్ళని ఈ బాధలు, ఎన్నాళ్ళని ఈ దుఃఖాలు, ఎన్నాళ్ళని ఈ యొక్క అప్పులు, ఈ దీని నుంచి బయటపడాలంటే మన ధర్మవరం పట్టణం సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా ఒక సైనికుని వాళ్ళే వ్యాపారస్తులందరూ ముందుకు రావాల్సిన సమయం ఆసన్నమైంది. మరి ఇంకా ముఖ్యంగా ఇప్పుడు ఈ యొక్క అసోసియేషన్కి సంబంధించి సభ్యత్వంది సంవత్సరం టైం ముగిసింది కాబట్టి ఏదైతే అసోసియేషన్ ఏర్పడినప్పుడు చెప్పినామో ఒక సంవత్సరానికి మాత్రమే ఈ సభ్యత్వ రుసుము ఉంటుందని చెప్పేసి దాని విషయం కూడా సభ్యత్వం గురించి కూడా సభ్యులందరికీ తెలియజేయడం జరుగుతుంది. తర్వాత ముఖ్యంగా జిఎస్టి ఉంటే తప్పితే ఎవరే కానీ అసోసియేషన్లోకి సభ్యులు కాలేరు. మరి ఇవన్నీ సూక్ష్మంగా సభ్యులకు అందరికీ తెలియజేయడం జరిగింది. కానీ జనవరి వేల ఇరవై ఐదో సంవత్సరము వ్యాపారం అనేది సంవత్సరం అంతా ఒక్క నెల తప్ప ముహూర్తాలు బాగున్నాయి. భగవంతుడు దయదలిచి మనకి ఈ యొక్క సంవత్సరాన్ని మన కోసమే, ఈ సంవత్సరం మన కోసమే వ్యాపార పరంగా మనకి మంచి చేసేదానికి వచ్చిందని చెప్పేసి అసోసియేషన్ ద్వారా నేను గతంలోనే జనవరి ఒకటో తారీఖు ఒక మెసేజ్ పెట్టాను. కాబట్టి దాన్ని తూచా తప్పకుండా ఒక అధ్యక్షుడిగా అయితేనేమి, మన కార్యవర్గ సభ్యుల ద్వారా అయితేనేమి ఈ యొక్క కార్యక్రమాన్ని నూటికి నూరు పర్సెంట్ నందవరం చౌడేశ్వరమ్మ ఆశీస్సులతో ముందుకు పోతామని చెప్పేసి ఆ అమ్మ ఆశీస్సులు ఉన్నాయి కాబట్టే ఇప్పటి వరకు కూడా ఇన్ని కార్యక్రమాల్లో విజయవంతంగా ముందుకు పోయినాము. కానీ కొన్ని విషయాల్లో సంతృప్తి లేదు. కాకపోతే నూతన ఉత్తేజంతో ఈ యొక్క అసోసియేషన్ ముందుకు తీసుకుపోతాము. అవతల ఎటువంటి వారైనా సరే, ఏ విధంగా అయినా సరే డబ్బు వసూలు చేసే వారికి ఇడిచిపెట్టమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ పదకొండవ తారీఖు ఫిబ్రవరి నెల ఖచ్చితంగా శ్రీ శమినారాయణ స్వామి దేవస్థానంకి పదిన్నర గంటలకు జరగబోయే ఈ యొక్క సర్వసభ్య సమావేశానికి ప్రతి ఒక్క వ్యాపారస్తుడు కూడా, చీరలు తయారు చేయని వారు కూడా, జిఎస్టీ ఉన్న వారందరూ రావాలని చెప్పేసి మరీ మరీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై చేనేత.